నా మెయిన్ థింగ్ ఏమంటున్నానంటే, నమ్మకం అనేది లేకపోతే మనిషి బతకలేడు. Then ఎంత స్ట్రాంగ్గా నమ్ముతాం అనేది సెకండ్ పాయింట్. ఇప్పుడు for example, I always believe Muslims belief is much more stronger than Hindus. దానికి కారణం ఏంటంటే ఐడల్ లేదు అక్కడ. మనం ఏంటి, మూడు కోట్ల దేవుళ్ళు ఉంటారు, వినాయకుళ్ళే వంద మంది ఉంటారు, వంద వంద టైప్స్ ఉంటాయి, ఇంకో దేవత ఏదో ఇన్ని టైప్స్ ఉంటాయి, యాదగిరి నరసింహస్వామి, తిరుపతి, ఇది అది. ఇంత మీరు డైవర్షన్ అయినప్పుడు ఒక ఎక్స్ట్రీమ్లీ ఫోకస్డ్ బిలీఫ్ ఉండడం అనేది చాలా కష్టం.
అవును.
You know whereas in in Islam, because మీకు తెలీదు, ఒక అన్నోన్ ఎంటిటీ, ఇన్విజిబుల్ ఎంటిటీ అంటే ఇప్పుడు మీరు సినిమాలో, పాత సినిమాలో విలన్ కనిపించకుండా ఒకటి వాయిస్ వస్తూ ఉంటుంది చూడండి, అది అంటే మన ఇమాజినేషన్లో పెరుగుతూ ఉంటుంది.
అది
ఒక డెఫినెట్ విజువల్ ఉంటే అది రాదు you know So I'm I'm talking religion only one aspect. అలా ఒక పొలిటికల్ పార్టీ ఉంటుంది, లేకపోతే ఒక పార్టీ లీడర్ ఉంటాడు, హిట్లర్ ఉంటాడు ఫర్ ఎగ్జాంపుల్. హిట్లర్ జర్మనీని వరల్డ్ నెంబర్ వన్ కంట్రీ చేస్తాడు అని జర్మన్స్ నమ్మారు.
రైట్.
ఎందుకు నమ్మారు? అతను చెప్పిన మాటల్లో ఉన్న ఒక ఇంటెన్సిటీ కానీ, ఒక లాజిక్ కానీ, ఏదో కానీ అది నమ్మారు. And they gave him the mandate to do anything for them. అది ఎప్పుడు రాంగ్ అయింది? సెకండ్ వరల్డ్ వార్ రిజల్ట్ వచ్చాక తెలిసింది.
అవును.
అప్పుడు మనం ఏమనుకుంటాం, అందరు పిచ్చినా కూడా హిట్లర్ నమ్మేసి ఓట్లు వేస్తారు, వాడికి నాజీ పార్టీ ఇచ్చారు. అప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళు కూడా మూఢనమ్మకాల కేటగిరీ వస్తారు ఆ పర్టికులర్ టైంలో, because of the mayhem which happen you know So ఈ మూఢనమ్మకం అనేది ఇప్పుడు నేను మా మదర్ సిస్టర్ దగ్గర అంత కలవలేదు అనుకోండి సపోజ్, నాకు డెఫినెట్గా మదర్ సిస్టర్ మూఢనమ్మకాలు ఉన్నవాళ్ళు నాకు అనిపిస్తుంది, ఎందుకంటే నేను నమ్మటానికి ఇష్టపడలేదు కాబట్టి. ఇప్పుడు ఎవరో చిన్న పిల్లలు, ఓకే కాదు, ఫెయిర్ ఇనఫ్, అంటే అంటే నేను జస్ట్ నేను డిగ్రీ చెప్తున్నా.
కానీ మూఢనమ్మకం ఎలా అవుతుంది మీ డెఫినేషన్ బట్టి? వాళ్ళు ఆల్టర్ చేయలేరు లైఫ్.
ఒక అంటే మూఢనమ్మకం అంటే డెఫినెట్గా ఎవరు చచ్చిపోవాలి చావాలి అనేది కాదు, అబ్సల్యూట్ జీరో బేసిస్ ఉండకుండా, అంటే ఇప్పుడు వాళ్ళకి ఏం అవ్వలేదు, ఆ నమ్మినా నమ్మకపోయినా వాళ్ళకి పోయేది ఏం లేదు ఆ పర్టికులర్ టైంలో. బట్ that's again degree అంటున్నా, ఎక్స్ట్రీమ్ డిగ్రీలో it will be in this.
అంటే మీరు మీరే రెండు కేటగిరీలు ఇచ్చారు, pseudo scientific which is మూఢనమ్మకం, super natural which cannot be explained.
Yeah yeah see pseudo science pseudo science ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పసుపు పెడతారు మన గడపలకి, పసుపు పెడితే ఏదో మంచి జరుగుతుంది అంటే అప్పుడు ఏమంటారు వాళ్ళు, లేదు సంతలో సైన్స్లో ఇది ఉంది, పసుపులో ఇది ఉంది అని చెప్తారు.
గడపలకి
కానీ అది అర్థమై పెట్టట్లే.
germs
మీరు మీ చిన్నప్పుడు మీ తాతయ్యో అమ్మమ్మ చెప్పారు, తర్వాత మీ అమ్మ నాన్న చెప్పారు అని ఒక బ్లైండ్గా మీరు ఫాలో అవుతా చేస్తారు. కానీ పసుపు పెడితే శుభకార్యం జరుగుతుంది అన్న నమ్మకంతో మీరు చేస్తారు. కానీ పసుపులో ఇది ఉంది కాబట్టి
and anti germ properties.
అప్పుడు ఏమంటాం, పసుపు తీసేసి అది యాక్చువల్గా ఒక బాటిల్ వచ్చింది అనుకోండి, ఒక మెడిసిన్ లాగా, పసుపు బదులు అది పెట్టమని ఎవరు పెడతారు చూస్తాను.
See, that has an aspect, there's a decoratory aspect, there is something. Always people try to give multiple things for you to believe in something. ఇప్పుడు ఒకటి రెండు ఉండవు.
Right.
Always there'll be multiple factors to influence you. దీని ఎక్స్ట్రీమ్ డిగ్రీస్లో ఆల్ మూఢనమ్మకాలు might not result in death. ఈ ఈ డిజ్ ఈ ఈ బిలీఫ్ సిస్టంలో most unbelievable things will start slowly going into the మూఢనమ్మకాల కేటగిరీ. యా
మీరెందుకు అంత ఇన్నోవేటివ్గా ఎప్పుడు ఆ, ఏదో కొత్తదనం వెతికే వ్యక్తి, ఈ ప్రపంచానికి మించి వేరే ఒకటి ఉంది, లేకపోతే ఏదో ఒక శక్తి శాసిస్తుంది, what is the secret code of life అని క్రాక్ చేసే ప్రయత్నం చేయలేదు?
yeah yeah
మీకు ఇక్కడే ఎంటర్టైన్మెంట్ సరిపోతుందా? You didn't feel the need to do that ever?
See, I feel నాకు the one of the greatest lines I heard in my life, Socrates said, "The only thing I know is nothing." You know, it sounds very defeatist, కానీ పాయింట్ ఏంటంటే, the more you think about it, you realize the futility of trying to understand. అప్పుడు అది అన్వేషించే బదులు మీరున్న ప్రపంచంలో హ్యాపీగా బతికేయటం బెటరు అనేది నాకు రియలైజేషన్ వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు see, if you look at some of the aspects, మీరు అవుటర్ లిమిట్, ఇన్నర్ లిమిట్ చెప్తాను. ఒకటి, the universe అనేది దాని సైజ్ ఆస్పెక్ట్ తీసుకుంటే, అంటే it is beyond our imagination. It's not about trillions of miles, it's not trillions of light years. End అనేది ఉండకుండా ఏదన్నా ఎలా ఉంటుంది అసలు? అసలు మనం మనకు అ- అర్థం కూడా అవుతుంది.
అవును, కరెక్ట్,
మనకేంటి, ఇప్పుడు రూమ్ ఉంది, రూమ్కి సీలింగ్ ఉంది, ఈ బిల్డింగ్కి పర్ ఫ్లోర్ ఉంది, దాని తర్వాత ఆకాశం ఉంది, ఆకాశం తర్వాత స్ట్రాటోస్ఫియర్ ఏదో ఉంది, దాని తర్వాత ఏదో ఉంది. ఎక్కడో ఒక చోట ఎండ్ అవ్వాలి కదా. ఒకవేళ ఎండ్ అయితే దాని తర్వాత ఏముంటుంది?
రైట్,
ఉం? అప్పుడు ఎండ్ అనే దానికి స్పేస్లో మీనింగ్ రావట్లా మీకు. ఎందుకంటే ఎండ్ అని చెప్తే ఎండ్ తర్వాత ఏముందని అడగాల.
అవును,
ఎండ్ తర్వాత ఇంకేమన్నా ఉంటే ఎండ్ అవనట్టే కదా. యా, అది ఒక పాయింట్.
అంతే, కరెక్టే కదా.
దాని తర్వాత మీరు దాంట్లో మన కంటికి కనిపించిన ఒక ఆటమ్ తీసుకుంటే, atom is replicating again the entire universe. So ఇప్పుడు ఇదంతా ఎవడు కూర్చొని చేశాడు? ఏ శక్తి చేసింది? బ్రహ్మదేవుడు చేశాడా? యాదగిరిగుట్ట నరసింహస్వామి చేశాడా? జీసస్ చేశాడా? ఎవరు చేశాడో తెలియదు ఒకవేళ ఉంటే. బట్ మీరు వీళ్ళ పేర్లు చెప్పకపోయినా ఏదో జరిగి ఉండాలా, ఎవరో చేసి ఉండాలా అనేది మనం మనకున్న మేధాశక్తికి ఉన్న లిమిటేషన్తో దాన్ని మించి మనం ఆలోచించలేం. You know దాన్ని ఒకవేళ మీరు దాన్ని గాడ్ అని పేరు పెట్టినా ఒకవేళ, so there has to be an origin of this entire process somewhere.
కానీ ఆ గాడ్కి మనం గుడిలోకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టే గాడ్కి డిఫరెన్స్ ఉంటుంది. Don't don't compare. I mean, you cannot put him in the same category. Creation of the entire universe, what source and what force it came from అనేది మీరు గాడ్ అని లేబుల్ చేస్తే ఒకటే.
గుళ్ళోకి వెళ్ళి
వెంకటేశ్వరుడు పద్మావతిని ఎలా పెళ్లి చేసుకున్నాడు, మన అందరూ ఆయన వడ్డీ తీర్చడానికి డబ్బులు వేస్తున్నాం, ఈ ఈ గాడ్స్ వేరు. They are made for completely different purpose. Yeah
but you do you know what you quoted right now sir?
yeah.
ఇది రాము గారు, you are quoting the highest Indian philosophy. భారతీయ వాంగ్మయం ఏదైతే ఉందో దానిలోని అత్యుత్తమమైన అత్యున్నతమైన విషయాలు మీరు చెప్తున్నారు. ఒక చిన్న కణంలో కూడా అదే సంపూర్ణత్వం ఉంది.
ఏంటి? యా, అది సైన్స్, అది yeah yeah yeah
భగవత్ భగవద్గీతలో కూడా అదే ఉంది. There is wholeness in the whole atom, ఒక ఆటంలో and ప్రపంచం విశ్వం అంతా నేనే అని.
yeah yeah
So where does it clash with science then?
I see clash అనేది no no yeah I tell you I tell you clash ఎక్కడ అవుతుందంటే, సింపుల్ థింగ్ చెప్తాను.
Do you see a clash at all?
ఇప్పుడు మా నాకు మా ఆంటీ మా అని ఇందిర ఇందిరాక అని మా ఆంటీ సార్, తను at a point of time she became Sathya Sai Baba శిష్యురాలు. ఇప్పుడు సాయిబాబా ఆయన ఫోటో ఏంటి, ఈయన ఫోటో ఉంది అని అడిగాను ఇంట్లో. తను పెట్టి ఇలాంటివి ఏంటి, అది ఎన్ని లక్షల మంది వస్తారో తెలుసా కలవటానికి, దాన్ని వచ్చి కాళ్ళు కాళ్ళు ముట్టుకోవటానికి అని. అంటే అన్నను ఆ లక్షల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదే ఆన్సర్ చెప్తారు కదా ఇంద్రక. అన్ని లక్షల మంది వస్తున్నారు కాబట్టి మీరు శిష్యురాలు అయ్యారా, మీకేమన్నా అర్థమై అయ్యారా అనేది నా క్వశ్చన్. ఆయన ఆయన చెప్పిన దాంట్లో జస్ట్ నాకు ఒకటి చెప్పండి ఏమన్నా, తనకు తెలియదు, అది ఎవరికీ తెలియదని నా అంట్లా. Somebody might be able to answer that question. అక్కడ పాయింట్ ఏంటంటే నమ్మకానికి సైన్స్కి ఉన్న ఫండమెంటల్ డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు లైట్ వేస్తే స్విచ్ నొక్కితే లైట్ వస్తుంది.
అవును,
స్విచ్ నొక్కితే లైట్ ఎందుకు వస్తుంది అని అడిగినప్పుడే advancement in society will happen.
అది
క్వశ్చనింగ్, నమ్మకం అనేది క్వశ్చన్ చేయనచ్చు.
అది
అదే క్వశ్చనింగ్కి నాన్ క్వశ్చన్ చేయకుండా Believe చేయడానికి ఉన్న difference. Science is about only questioning.
But అవి రెండు మ్యూచువలీ కాంప్లిమెంటింగ్ కదా.
No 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 కాదు, ఆ నమ్మకం అనేది నేను నేను చెప్తున్నా ఇందాక ఫర్ ఎగ్జాంపుల్
నమ్మకం అంటే లైట్ వేస్తే స్విచ్ అన్నారు మీరు. లైట్ వేస్తే స్విచ్ వస్తుందని లేచి వెళ్ళి వేయడం అన్నది అన్కాన్షియస్గా అది నమ్మకం.
no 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 అదే no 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 maybe that okay, forget light.
అది స్విచ్ వేస్తే ఎలా వస్తుందన్నది science.
ఒక మెరుపు వస్తుంది, మెరుపు వచ్చింది, దేవుడు ఆగ్రహించాడు, ఉరుములు ఉరుముతున్నాడు, మెరుస్తున్నాడు అని అని ఏదో ఆ టైంలో ఏదో I'm sure that somebody think లేదు దట్ భయపడిపోయారు అది వస్తున్నప్పుడు, nature is showing anger అని.
అసలు లైటింగ్ ఎందుకు వస్తుంది ఇన్ టర్మ్స్ ఆఫ్ దాన్ని స్టడీ చేసి ఎలక్ట్రికల్లీ చార్జ్ పార్టికల్స్ ఇది అది ఇది మొత్తానికి విండ్ వెలాసిటీస్ అయ్యా మొత్తం ఇవన్నీ పెట్టుకుని ఫైనల్గా ఒక పర్టికులర్ టైంలో they understood the phenomena what happens in storm.
Right.
Okay, దానికి కౌంటర్గా దాన్ని ఎలా యూజ్ చేయాలి, ఎలా ఆపొచ్చు, ఎలా వార్నింగ్ ఇవ్వచ్చు, ఇలాంటి రకరకాల గ్యాడ్జెట్స్ వస్తాయి, ఇవి వస్తాయి, ఇవి వస్తాయి, ఇవి వస్తాయి. So I'm giving an example of the man of a mind who constantly questions a belief system. Majority ఏమో బిలీఫ్ సిస్టంలో ఉండిపోతారు, అందుకే వాళ్ళ కంఫర్ట్ లెవెల్ వాళ్ళ మిగతా లైఫ్ వాళ్ళు చూసుకుంటూ ఉంటారు.
అది
Few people will constantly question the belief. Question చేసినప్పుడే మీకు దాంట్లో ఎగ్జిస్టింగ్ దాంట్లో ఉన్న ఫాల్ట్ తెలుస్తుంది, దాన్ని ఇంకా ఇంకా బెటర్గా ఎలా చేయాలో తెలుస్తుంది, ఎలా అప్లై చేయాలో తెలుస్తుంది.
రైట్.
యా, సో ఇప్పుడు లైట్ స్విచ్ లైట్ బల్బు కలిగి ఎవడు కనిపెట్టాడు? ఫస్ట్ ఆ ఫినామినాన్ స్టడీ చేశాడు. దాని నుంచి ఎలక్ట్రికల్ ఆస్పెక్ట్ ఎలా ఏంటనేది ఎలా పనిచేస్తుంది, దాన్ని ఎలా హార్నెస్ చేయాలి, హార్నెస్ చేసినప్పుడు మన ఇంట్లో చీకట్లో ఉన్నప్పుడు బల్బు వెలుగుతుంది, ఆ బల్బుని వెలిగించడానికి వైర్ ఉంటుంది, దాని తర్వాత స్విచ్ కనిపెట్టడం, ఇవన్నీ వచ్చినాయి నమ్మకం నుంచి కాదు, కాన్స్టెంట్ క్వశ్చనింగ్ నుంచి వచ్చినాయి. యా.